హాయ్ అండి, ఈరోజు వీడియోలో ulavacharu ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. సింపుల్గా చూసేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే రసంకి ఎలా అయితే తీసుకుంటామో ఇంగ్రీడియంట్స్ సేమ్ అలాగే 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొంచెం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, అలాగే చింతపండు చాలా తక్కువ పడుతుంది, కొంచెం తీసి నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉలవల్ని శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో వేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. బాగా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిని బాగా మెదుపుకోవాలి. మెత్తగా మెదిపి పక్కన పెట్టేసేయాలి. మనం తీసుకున్న 2 టమాటాలు అలాగే కొంచెం చింతపండు 2 కలిపి రెండింటిని బాగా స్క్వీజ్ చేసి ఆ వాటర్ని మనం మెదుపుకున్న ఈ ఉలవల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం పసుపు పొడి, మనం కలుపుకున్న వాటర్ మొత్తం యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసి మనకి ఇంకా ఎంత వాటర్ పడుతుంది కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని చూసారా, ఇలాగా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇంకా పోపు విషయానికి వస్తే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి రసంకి ఎలా అయితే తీసుకుంటామో అలాగే ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు వేసి 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఆనియన్ ఒకటి తీసుకున్నాం కదా కట్ చేసి ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు జీలకర్ర, తెల్లగడ్డను కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని ఇలాగా ఇంకా రసం అయితే పోపు పెట్టేయడమే. అంటే రసం ఇందులోకి పోపులోకి యాడ్ చేసేసుకోవడమే. యాడ్ చేసేసుకొని బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మన ulavacharu అయితే రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్ వేలో అండ్ హెల్తీగా కూడా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉన్నాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ulavacharu అయితే మనకి రెడీ అయిపోయింది. తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీగా ఉంటాయి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for.